అందరికీ నమస్కారం. raithubidda మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. మనం నిన్నటి వీడియోలో అయితే మన పొలాల్లో ఏ ఏ రకాలు నాటాము, అందులో భాగంగా అది ఎలా ఉందనేది అయితే చెప్పుకుంటున్నాం. ఈరోజు అయితే మనం మన అక్క వాళ్ళ తోట పొలంకి అయితే వచ్చాము. దీంట్లో మనం ఏం విత్తనం నాటినామంటే సర్కార్ 22 తేజ సెగ్మెంట్. మనకి అప్పుడు కొన్నప్పుడు ప్యాకెట్ 800 రూపాయలు అయితే పడింది. దాదాపు 2 ఎకరాలకైతే తెచ్చుకున్నాం. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తుంది ఒక పంపు, అక్కడ యాప చెట్లు కనిపిస్తున్నాయి. అంతవరకు 2 బిల్లలు ఉంటాయి మనకి. ఆ 2 బిల్లలకు సంబంధించి ఇది ఒక ఎకరం 20 సెంట్లు అయితే ఉంటుంది. ఇంకొక 80 సెంట్లు మనకి అక్కడ చెట్టు ఉంది కదా, తాటి చెట్టు ప్లస్ అది మునగ చెట్టు, దానికి పైన ఉంటుంది ఒక పంపు 80 సెంట్లు. మొత్తం 2 ఎకరాలు 3 బిల్లలు కలిపి దీంట్లో మొత్తం మనం సర్కార్ 22 అనే తేజ సెగ్మెంట్ని అయితే నాటుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ పొలంలో అయితే మనం ఫస్ట్ కోత అయితే కోసాము. నెక్స్ట్ రెండో కోత అయితే కోయాలి. మన తోట అయితే ఎలా ఉందో చూడండి. మొత్తం ఆకు ఒకసారి చూడండి, మొత్తం ముడుచుకొని పోతుంది. నల్లి ఎఫెక్టు వచ్చే ప్రతి ఒక్క కొత్త చిగురు మొత్తం ముడుచుకొని పోతుంది. మళ్ళీ మనం దానికి సంబంధించి కంట్రోలింగ్కి మందులు కొట్టినప్పుడు మళ్ళీ విచ్చుకుంటుంది. ఒక 2-3 డేస్ ఆగి మళ్ళీ నార్మల్ స్థితికి వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుంది మనకి. మనకి ఈ విత్తనానికి సంబంధించి అయితే బొబ్బర అదేవిధంగా నల్లికి తట్టుకుంటుంది అని చెప్తే మనమైతే ఈ విత్తనం అయితే తెచ్చుకోవటం అయితే జరిగింది. కానీ ఇది ఎక్కడ మనకైతే 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాల్లో దాదాపు కొంత కాసిన తర్వాతనే వచ్చింది బొబ్బర. కాకపోతే కంట్రోల్ అయితే అవ్వలేదు మనకి. చూడండి ఈ విధంగా అయితే అయిపోయింది. ఇంకా ఇట్లా ఉంటే ఏం కాస్తుంది మనకి, మొత్తం చిగుర్లు మొత్తం మాడిపోతున్నాయి. ప్లస్ ఆటోమేటిక్గా దీనికి ఆల్రెడీ అంతకుముందే బొబ్బర అయితే వచ్చింది, దానితోడు ఇప్పుడు నల్లి. ఇదైతే రెండో కోత కొయ్యాలి మనం. ఫస్ట్ కోత అయితే కోసాము. దీంట్లో ఉన్న ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఈ విత్తనంలో మనకి బొబ్బర నల్లి అయితే కంట్రోల్ కాలేదు. ఈ 2 ఎకరాల్లో దాదాపు ఎకరం పెట్టి అయితే మనకి బొబ్బర అయితే వచ్చింది. మనం ఏ నార్మల్ విత్తనాలు తెచ్చుకున్నా కానీ కాపు అయితే కాస్తుంది దాదాపు 75%. మనం ఈ విత్తనాలు బొబ్బర నల్లికి కొంచెం కంట్రోల్ అవుతాయంటేనే మనం ఈ విత్తనాలు కొనుక్కోవడం అయితే జరిగింది. కానీ ఇవైతే అంత ఎఫెక్టివ్గా అయితే మనకైతే కంట్రోల్ కాలేదు. కాకపోతే చిన్న మొక్క చిన్న వయసులో అయితే మనకైతే తెగులు రాలేదు. అందులో మనం కొంచెం పెట్టుబడి ఎక్కువైనా పర్లేదు అనుకోకుండా దాదాపు 4 రోజులకి ఒకసారి లేకపోతే 5 రోజులకి ఒకసారి మందులు అయితే కొట్టడం అయితే జరిగింది. దానివల్ల ఈ తోటనైతే మనం కొంచెం కాపాడుకోగలిగినాం. నార్మల్గా అయితే ఈ విత్తనం అయితే మనకైతే బొబ్బరి అయితే కంట్రోల్ కాలేదు, మనకైతే అవ్వలేదు, మిగతా వాళ్ళకైతే తెలియదు. ఎందుకంటే ఈ విత్తనానికి సంబంధించి మనం ఏదో నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నట్టు ఉంటుంది కాబట్టి మనకి మిగతా వాళ్ళ గురించి అయితే తెలియదు. మనకైతే కాయ అయితే కాసింది. చిన్నతనంలో మనం కొంచెం స్ప్రేలు ఇచ్చుకున్నాం, ప్లస్ చిన్నతనంలో కంట్రోల్ అయినా మొక్క కాయకు వచ్చిన తర్వాత అయితే మనకి బొబ్బరి కానీ నల్లి అయితే కంట్రోల్ కాలేదు. ఇప్పుడు మనకి వచ్చే కొత్త ఆకు కూడా మొత్తం చూడండి, మొత్తం చిగుర్లు మొత్తం ఎండిపోవటం, నల్లగా మాడిపోవటం, దాంతోపాటు ముడుచుకొని పోవటం అయితే జరుగుతుంది. చూడండి, మొత్తం రెండో కోత అయితే మనం కొయ్యాలి ఈ కాయలు. ఫస్ట్ కోత అయితే కోసాము. ఫస్ట్ కోత 6 క్వింటాలు ఎరుపు 2 ఎకరాల మీద, ఒక కింటన్నర తెలుపు అయితే అయినాయి. ఇప్పటికైతే ఉన్న కాయలన్నీ అయితే మగ్గిపోయినాయి. ఎక్కడో అక్కడక్కడ మనకి పచ్చికాయలు అయితే తగులుతున్నాయి. ఈ మధ్య మనం నీళ్లు కడుతూనే ఉన్నాం. ఈ పొలంలో నీళ్లు కట్టడం అయితే ఆపలేదు. నిన్న కూడా బోరు ఒకటి నీళ్ళు రాకపోతుంటే ఇంకొక పాత బోరు ఉంటే దాంట్లో అయితే కొత్త మోటార్ అయితే దించాము. చూడాలి మరి ఏమన్నా మళ్ళీ ఏమైనా ఇచ్చుకొని మనం కొట్టే మందులకైనా కానీ ఇచ్చుకొని ఏమన్నా కాస్తుందాం. మళ్ళీ కొత్త కొమ్మ అయితే వచ్చింది కానీ దానికి మొత్తం ముడత నల్లి ఇచ్చుకుంటుంది, మళ్ళీ వస్తుంది, అట్లయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉంది. కాయ అయితే మొత్తం చివరి రోడ్డుకి అయితే మగ్గిపోయినాయి. ఈ తోటలో అయితే మాత్రం ఈ విధంగా అయితే ఉంది. దీంట్లో అయితే మాత్రం ఈ రకం సర్కార్ 22 అనే ఈ తేజ సెగ్మెంట్ అయితే మాత్రం కాయ అయితే చిక్కటి కాపే, బట్ ఏమో మనకి కంట్రోల్ అయితే కాలేదు. చూడండి ఈ చెట్టు కాయలు ఎట్లా ఉన్నాయి. రెండో కోత అయినా కానీ మనకి కాయలు అయితే బాగానే ఉన్నాయి, మనకి తెగులు అయితే కంట్రోల్ కాలేదు. కాకపోతే ఈ సంవత్సరం ఉన్న వాతావరణం ఏంటంటే ఇనీషియల్ డేస్లో మనకైతే పొలాలకైతే తెగుళ్ళు అయితే రాలేదు ఈ బొబ్బరు కానీ. అంతకుముందు ఏంటంటే మనకి ఏదో ఒక మొక్క వేసి నెలకో 2 నెలకో బొబ్బర అటాక్ అయ్యేది. ఈసారి అయితే మాత్రం ముందు నుంచే కొంచెం జాగ్రత్తలు తీసుకుని అందులో బొబ్బరికైతే అటాక్ కాలేదు. మనకి ఇంకా విత్తనం అంటే పూర్తిగా మనం తెచ్చుకున్న విత్తనం బొబ్బరికి అటాక్ కాకూడదని కోరుకుంటాం కాబట్టి సమ్వాట్ సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఎందుకంటే ఈ విత్తనం మనకి బొబ్బర పూర్తిగా అయితే కంట్రోల్ కాలేదు కాబట్టి మనకైతే సాటిస్ఫాక్షన్ లేదు. టోటల్గా మనం 4 రకాల విత్తనాలు అయితే నాటినాం. జమునా 116, ఆర్మూరు, ఎలైట్ 214, సర్కార్ 22, ఈ 4 ప్లస్ ఇంకోటి ఏంటంటే బ్యాడిగిలో సింజెంటా 5531, మొత్తం 5 అవుతున్నాయి. ఈ 5 రకాల్లో తేజ సెగ్మెంట్కి వచ్చేసరికి మనకి బెస్ట్ క్రాప్ను కానీ బెస్ట్ రిజల్ట్ని ఇచ్చింది ఏంటంటే ఎలైట్ 214.
సర్కార్ 221 అయితే మాకైతే ఫెయిల్ అయింది. తర్వాత జమునా 116 కూడా సూపర్గా ఉంది. ఈ రెండు రకాలు అయితే బాగున్నాయి. నెక్స్ట్ ఇయర్కి ఈ రెండు రకాలు ఖచ్చితంగా అయితే మేమైతే వేస్తాము. ఈ సర్కార్ 22 అనేది చూడకుండా నెక్స్ట్ చూడాలి ఇంకా ఎవరు మనం చుట్టుపక్కల ఎక్కడైనా మన సైడు ఈ విత్తనాలకు సంబంధించి ఎవరైనా పెడతారు కదా బాగా కాసిన పొలాలు చూడటానికి, అట్లా చూసే ఉంటే ఒకసారి చూసి అటు సైడ్ వెళ్ళేసి మంచి విత్తనం అయితే తెచ్చుకోవాలి. కొంచెం కాస్ట్ అయినా పర్లేదు కానీ ఇప్పుడు అది ఈ వీడియో నాకైతే బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చిన ఏంటంటే ఎలైట్ 214, జమునా 116. ఆర్మూర్ కూడా పర్లేదు, కొంచెం బొబ్బరికి నల్లికైతే కంట్రోల్ అయింది. తర్వాత ఈ ప్రిన్స్ అనేది మాత్రం నెంబర్ 1. మరి విత్తనం రకం అయితే తెలియదు కానీ నేను కనుక్కొని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. ఇది కూడా సూపర్ కాసింది, కాకపోతే కొంచెం తెల్లకాయలేని. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని raithubidda మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అందరికీ మా ధన్యవాదములు.